హాయ్ హలో ఎవ్రీవన్, మన దగ్గర అయితే వైట్ కలర్ శారీస్ దొరుకుతాయని ప్రతిసారి అవి పరికిణీలకి లాంగ్ ఫ్రాక్స్కి తీసుకెళ్తున్నారు అన్నాం కదా. ఒక సెట్ అయితే ఇలా తీసుకొని చూడండి, పరికిణీ అంతా ఫుల్ కిందంతా బోర్డర్ వచ్చేలాగా దీంట్లోనే మనకి దగ్గర దగ్గర ఒక పావు దక్కువ 3 మీటర్లు చున్నీ అనేది తీశారనమాట. దీనికి ఆపోజిట్లో బ్లౌజ్ అనేది ఇలా సెట్ చేశారు. అమ్మాయిలకి మెచ్యూర్ ఫంక్షన్స్కి కావాలనుకున్న వాళ్ళకి ఇలా ఆపోజిట్లో ఫోటోషూట్కి చాలా బాగుంటుంది. చక్కగా ఇదిగో చూడండి, ఇక్కడంతా లేస్ వేశారు, ఇలా బుట్టలు వైట్ కలర్లో పైపింగ్ చేసి ఇలా సెట్ అనేది చేశారనమాట. అద్దిరిపోయింది కలర్ కాంబినేషన్, వైట్కి పింక్ కాంబినేషన్ బాగుందన్నమాట. దీనికి కింద ఇలాగా ఇలా లాడీలు ఇచ్చారు, చాలా బాగుంది. మీరు మన దగ్గర కావాలనుకున్న వాళ్ళు వైట్ శారీస్ తీసుకుని ఇలా ఏమైనా అమ్మాయిలు మెచ్యూర్ ఫంక్షన్స్కి కానీ లేదా వైట్ శారీస్తో ఏమైనా డిజైనర్గా మనం సెట్ చేసుకుని లాంగ్ ఫ్రాక్స్కి కానీ కావాలనుకుంటే తీసుకోవచ్చు. సూపర్ ఉంటుంది అనమాట. ఎంత బాగుంటుందో కుడితే. ఇంత మంచి సెట్కి వైట్ ఇష్టం.